నమస్తే, welcome to daddy cookings. ఈరోజు తాలింపు ఉప్పు నీళ్ళు. తాలింపు ఉప్పు నీళ్ళు ఈ వంట చాలామంది తెలియదు. ఇది కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు బార్డర్లో రాగి సంగటితో ఈ తాలింపు ఉప్పు నీళ్ళు అనేటటువంటి కూర చేసుకుంటారు. ఇది సొరకాయతో, బీరకాయతో, బీన్స్తో ఇట్లా రకరకాలుగా చేసుకోవచ్చు. ఈరోజు మనం సొరకాయతో సొరకాయని వాటర్ పోసి ఉడక ఉప్పేసి వాటర్ పోసి ఉడకబెట్టి ఈ రెండింటిని వేరు వేరు చేసి సొరకాయ ముక్కలు తాలింపేస్తాం. అలా వచ్చినటువంటి ఉప్పు నీళ్ళని దీన్ని చింతపండు వేసి సూప్గా తయారు చేస్తాం అన్నమాట. ఈ యొక్క వంటని ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చేద్దాం, గమనించండి. ఒక ఉల్లిగడ్డ, టమోటా, నాలుగు పచ్చిమిర్చి, రెండు క్యారెట్లు, ఒక సొరకాయ. సొరకాయ తాలింపు చేస్తాము. ఫస్ట్ ఈ త్వర సొరకాయని మనం పైన చెక్కు తీసుకొని సన్నగా ముక్కలు కోసుకుందాం. ఈ సొరకాయ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది రక్తంలో ఉన్నటువంటి కొవ్వును కరిగించే గుణం ఉంది. సొరకాయని స్వీట్ చేసుకుంటారు. సొరకాయ చాలా ఆరోగ్య ప్రయోజనాలు చేకూర్చిద్ది. ఈ సొరకాయని సన్నగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకుందాం. ఈ సొరకాయతో ఎండు చేపలు, ఎండు రొయ్యలు కూడా వేసి ఈ సొరకాయతో చేస్తారు. ఈ సొరకాయతో మనం ఇప్పుడు తాలింపు, అట్లాగే ఈ సొరకాయతో వచ్చినటువంటి జ్యూస్తో మనం వాటిని ఉప్పు నీళ్ళు అంటారు. ఇప్పుడు మనం తాలింపు ఉప్పు నీళ్ళు కర్రీ చేస్తున్నాము. అట్లాగే సొరకాయ కాంబినేషన్గా రెండు క్యారెట్లు కూడా కట్ చేసి సన్నగా ఈ విధంగా పెట్టుకుందాం. వీటిని ఉడికించుకుంటానికి ఒక బౌల్లో తీసుకొని ముక్కలు మునగ వాటర్ పోసుకొని వీటిని ఉడికించుకుందాం. కొద్దిగా పసుపు వేసుకొని అట్లాగే కొద్దిగా ఉప్పు, స్టవ్ వెలిగించుకుందాం. గిన్నె పైన పెట్టాం. ఐదారు పచ్చిమిర్చి దాంట్లో వేసుకుంటాం. వేసుకొని మూత పెట్టి వీటిని ఉడికించుకుందాం. ఈ పచ్చిమిర్చి వేయటం వల్ల ఉప్పు, పచ్చిమిర్చి ముక్కలకు కొద్దిగా ఉప్పు కారం పట్టుద్ది.
ఇప్పుడు మనం సూప్ రెడీ చేసుకోవడానికి, సూప్ తాలింపు వేసుకుంటానికి గ్రేవీ కోసం ఒక టమోటా, ఒక ఉల్లిగడ్డని సన్న కట్ చేసి వీటిని మనం మిక్సీ పట్టుకున్నట్టయితే సూప్ అనేది కొద్దిగా చిక్కగా ఉంటుంది. దానికోసం మనం దీంట్లో జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. జీడిపప్పు లేక పుచ్చపప్పు, జీడిపప్పు, జీడిపప్పు నూకతో కూడా మనం ఇలా పేస్ట్ చేసుకోవచ్చు. మనం ఒక టమోటా ఉల్లిగడ్డతో పేస్ట్ చేసుకుందాం. అలాగే కొద్దిగా చింతపండును కూడా వాటర్ వేసి నానబెట్టుకుందాం. ఇప్పుడు మనం సూప్ తయారు చేయడానికి ఉప్పు నీళ్ళు ఉప్పు నీళ్ళని మనం అదే సూప్ తయారు ఉప్పు నీళ్ళతో మనం సంగటిలో తినడానికి ఆ చారుని కొద్దిగా చిక్కగా ఉండటానికి తయారు చేస్తున్నాం మనం. దాన్ని తాలింపు వేసుకుంటానికి మనం తాలింపు రెడీ చేస్తున్నాం. ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకున్నాం, నాలుగు ఐదారు వెల్లుల్లి కచ్చపచ్చ దంచి పెట్టుకున్నాం. అట్లాగే కొద్దిగా కరివేపాకు, కొన్ని తాలింపు గింజలు, కొద్దిగా అల్లం పేస్ట్, ఇట్లా తాలింపు రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మనం ముక్కలు ఉడికినేమో చూద్దాం. సొరకాయ, క్యారెట్ ముక్కలు పర్ఫెక్ట్గా ఉడికినాయి. వీటిని మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించుకుందాం. ఇప్పుడు మనం ముక్కల్ని వాటర్ని వేరు చేయాలన్నమాట. పాత రోజుల్లో వీటిని ఒక గుడ్డలో వేసి ఇట్లా ఉండలాగా చేసి ఇట్లా పిండేవాళ్ళు పైన నుంచి. అప్పుడు రసం అంతా దిగిపోయి ముక్కలన్నీ ఓ దాంట్లో ఉండేవి. ఈ రోజుల్లో వడపోసుకుంటానికి చిల్లులు గిన్నెలని, ఇట్లా చిల్లులు గరిట్లని చాలా రకాల జల్లెళ్ళు ఇవన్నీ వచ్చినాయి. ఎలా వీలైతే అలా మనం ఈ రెండింటిని వేరు చేసుకోవాలి. ఈ వేరు చేసుకోగా ఈ ఉన్న వాటర్నే ఉప్పు నీళ్ళు అంటారు. వీటిని మనం ఇప్పుడు తాలింపు వేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. తాలింపు గింజలు వేసుకుందాం. తాలింపు గింజల్ని ఒకసారి గరిటతో స్ప్రెడ్ చేసుకొని ఆయిల్లో కలిసేలాగా ఈ విధంగా కలుపుకొని నాలుగు ఎండుమిర్చి కూడా కట్ చేసి వేసుకుందాం. ఎండుమిర్చి తాలింపుకి చాలా బాగుంటాయి. ఏదైనా కారం తగ్గినా కూడా కొరుక్కొని తినడానికి చాలా బాగుంటుంది. ఎండుమిరకాయ కట్ చేసుకోకుండా వేసుకుంటే ఇంకా చాలా మంచిది. కారం అనేది ఎండుమిరకాయ వల్ల కూరలో కానీ పులుసులో కానీ ఎక్కువ అవ్వదు. ఎండుమిరకాయ కట్ చేసి వేసుకుంటాం వల్ల కొద్దిగా కారం బయటకు రిలీజ్ అవుద్ది. అట్లాగే వెల్లుల్లిగా వెల్లుల్లిపాయలు కూడా ఫ్రై చేసుకుందాం. అట్లా కొద్ది కొత్తిమీర కరివేపాకు కరివేపాకు కూడా చిట్టుపట్లాడింది, చక్కగా ఫ్రై అయింది.
ఇప్పుడు మనం ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఈ ఉల్లిగడ్డలు వేసుకుంటే తాలింపు ప్రాసెస్ అయిపోయినట్టు. తాలింపులో ఉన్నటువంటి పచ్చిపప్పు కానీ, ఎండుమిరగాయ కానీ, జీలకర్ర కానీ ఎలాంటివి ఇంకా మాడిపోవన్నమాట ఈ ఉల్లిపాయ వేసుకుంటే. అట్లే కొద్దిగా చిటికెడు పసుపు వేసుకొని మంచిగా కలబెట్టుకుందాం. ఈ తాలింపు ప్రతి కూరకి తాలింపు చాలా ఇంపార్టెంట్. కూరకు కానీ, పులుసుకు కానీ, చారుకు కానీ. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా అప్పటికప్పుడు వేసుకుంటే మంచి గుమగుమలాడే వాసన వస్తుందండి. ఈ విధంగా అల్లం పేస్ట్ కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి టమోటా ఉల్లిపాయ ఆ యొక్క మిక్సీ పట్టుకున్నటువంటి ఆ పేస్ట్ని వేసి మంచిగా ఆయిల్లో కొద్దిగా అట్ట ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కొద్ది కారం వేసుకుందాం. ఒక స్పూను కారం సరిపోయిద్దండి. మనం చేసే గ్రేవీ చాలా చిన్నది కాబట్టి అక్కడ ఆ సూపు ఆ గ్రేవీ అనేది మనం ఎక్కువ మొత్తంలో ఉంటే మరింత కారం వేసుకోవాలి, లేదంటే కొద్దిగా దాన్ని బట్టి మనం వేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు గమనించాలండి, సంబారం అంటారు దీన్ని. ఇది చూడటానికి వాము వైట్గా ఉంటుంది, ఇది కొద్దిగా గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది చాలామంది తెలియదు. ఈ సంబారం అనేదాన్ని ఈ సూప్లో వేయటం వల్ల చాలా అద్భుతమైనటువంటి సువాసన వస్తుంది, రుచి కూడా ఉంటుంది. ఈ సంబారాన్ని మనం వేసుకున్నాం. ఈ యొక్క తాలింపు ఉప్పు నీళ్ళకి ఈ సంబారం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దాన్ని వేసి మనం మంచిగా చేసుకుందాం. అలాగే చింతపండుని మనం నానబెట్టుకున్న చింతపండుని మంచిగా పిసికి ఆ పిప్పి రాకుండా వాటర్ని యాడ్ చేసుకుందాం. పిప్పి రాకుండా వాటర్లో సూప్లో వేసి యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని చిన్న మంట మీద కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా మంచిగా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఒక్క మంట ఒక్క మంట తగలియాలి. పులుపు మంచిగా బాయిల్డ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఉప్పు నీళ్ళు అంటాము. ఈ ఉప్పు నీళ్ళు అనేటటువంటి సొరకాయని ఉడికిస్తే ఆ వచ్చిన వాటర్ని మనం ఇప్పుడు ఆ యొక్క గ్రేవీలో వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం రాగి సంగటిలో తింటుంటే అబ్బా అనిపిస్తుంది అనమాట, అంత రుచిగా ఉంటుంది ఇది.
చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు కొద్దిగా ఇది ఉడికేసరికి ఇంకొద్దిగా చెక్కపడుద్దండి. చెక్కపడి మనం సంగటి తినడానికి అనుకూలంగా ఉంటుంది. కొద్దిగా ధనియాల పొడి వేసుకున్నాము పైన. ధనియాల పొడి వల్ల కూడా కొద్దిగా గ్రేవీ చిక్కబడిద్ది. ఇప్పుడు ఒక మంట గట్టిగా తగలటం వల్ల కొద్దిగా వాటర్ డ్రై అయిపోద్ది. వాటర్ డ్రై అయిపోయి పులుసు చిక్కపడిద్ది అనమాట. ఈ విధంగా మనం ఒకసారి టేస్ట్ చేద్దాం. ఉప్పు కారం చూసుకుందాం. ఉప్పు కొద్దిగా తగ్గింది, కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు వేసుకొని మంచిగా కలబెట్టుకుందాం. ఇట్లా చారుతో మనం తినటం వల్ల మనకి ఫ్రీగా జారిపోతూ ఉంటుంది సంగటి ముద్ద. ఈ విధంగా ఒకసారి మంచిగా కలుపుకుందాం. పులుసు చిక్కబడిపోయింది, పులుసు చిక్కబడిపోయిందండి. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం తాలింపు రెడీ చేసుకుందాం. తాలింపుకి తాలింపు వేయడానికి ఉల్లిగడ్డ, పోపు దినుసులు, ఎండుమిరగాయ అన్నీ రెడీ చేసుకున్నాం. ఒక గిన్నె పెట్టుకున్నాం, ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేడెక్కింది, తాలింపు గింజలు వేసుకున్నాం. ఇప్పుడు మనం సొరకాయని, ఉడికించిన సొరకాయ ముక్కల్ని మనం ఇప్పుడు తాలింపు వేస్తున్నాం అనమాట. ఈ తాలింపు అందరూ చేసుకునే వంటే అండి. కాకపోతే ఏంటంటే ఈ కర్ణాటక అంటే కుప్పం కుప్పం పరిసర ప్రాంతాల్లో మనం ఈ వంటని బాగా తింటారు. ఇది మనకి యూట్యూబ్లో ఎతికినా కూడా దొరకదు ఈ వంట. అంటే ఉప్పు నీళ్ళు అంటే ఒక కొత్తదనం, ఏదో వింతలా ఉందని చెప్పి నేను మీకు ఈ వీడియోని ముందుకు తీసుకొచ్చాను. ఇక్కడ కొంచెం ఆలోచించాలండి. ఈ ఉల్లిగడ్డ మనం కొద్దిగా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని మనం వేపుకుంటే చాలా బాగుంటుంది. అంటే లైక్ బిర్యానీలో కనుక మనం బాగా బ్రౌనిష్గా వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేస్తాం కదా ఆయిల్లో, ఆ విధంగా కొద్దిగా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా అనమాట. ఇప్పుడు మనం ఇందాక ఉడికించినటువంటి ఆ యొక్క వేసుకొని వీటిలో మంచిగా కలుపుకోవాలి. అంటే ఇక్కడ ఉడికేది ఏం లేదండి, ఆయిల్లో మంచిగా కలబెట్టుకోవటమేను. ఆల్రెడీ క్యారెట్, సొరకాయ అన్నీ ఉడికిపోయినాయి. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు కొద్దిగా కారం యాడ్ చేసుకుందాం. ఒక స్పూను, అంటే బిఫోర్ పచ్చిమిర్చి కూడా దీంట్లో యాడ్ అయ్యి ఉంది, అంత కారం కూడా ఎక్కువ పట్టదు. కొద్దిగా కారం వేసుకొని ఒక టూ మినిట్స్ చిన్న మంట మీద మూత పెట్టి మనం మగ్గించుకున్నట్టయితే ఆ కారం కూడా పచ్చివాసన లేకుండా పోయిద్దండి. ఒక్క టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకున్నట్టయితే పర్ఫెక్ట్గా పచ్చివాసన లేకుండా అవుద్ది. ఇప్పుడు ఒకసారి మూత తీసేసి కలుపుకుందాం. చక్కగా అంత అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా పైన ధనియాల పొడి చల్లుకుందాం. దీంట్లో వేరుశనగ పప్పులు పొడి చల్లుతారండి. నా దగ్గర అది అందుబాటులో లేదు, అందుకని నేను పైన ధనియాల పొడి చల్లాను. అంటే చేతికి ఏదన్నా ఆయిల్ కూడా అంటకుండా ఉండటానికి, పూర్తిగా డ్రై అయిపోయినట్టు ఉండటానికి ధనియాల పొడి అనమాట. ఇప్పుడు పైన కొత్తిమీర వేసుకుందాం. తాలింపు రైస్ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని టేస్ట్ చేద్దాం. ఒకసారి టేస్ట్ చేద్దాం. కొద్దిగా సాల్ట్ తగ్గింది, పర్ఫెక్ట్గా సరిపోయింది. రాగి సంగటిలో వేసుకొని దీన్ని తిందాం. సంగటి సంగటి ఉప్పు నీళ్ళు చాలా టేస్టీగా ఉంది, చాలా రుచిగా ఉంది. తాలింపు చాలా అద్భుతంగా ఉంది. రాగి సంగటితో ఈ సూపు తింటూ ఆ యొక్క తాలింపుని టచింగ్లా తింటారు.
ఈ వీడియో చేసాం మనం, ఇది మీరు చూశారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, కనీసం లైక్ అన్న చేయండి. ఇలాంటి చిన్న చిన్న వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఎస్ డాడీ కుకింగ్స్ని ఆదరిస్తూ ఉండండి. మరి ఒక వీడియోలో కలుద్దాం. నమస్తే, thank you.